మాజీ సీఎం కేసీఆర్ కుమారుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అరెస్టుకు కాంగ్రెస్ ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. దాదాపు పన్నెండేళ్ల క్రితం ఇదే కాంగ్రెస్ పాలనలో మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్టయ్యారు. అక్రమాస్తులు కలిగి ఉన్నారనే ఆరోపణలతో జగన్ను రెండు వేల పదిహేడు మే ఇరవై ఏడున అరెస్టు చేశారు. ఫార్ములా ఈ రేసు నగదు బదిలీ, లగచర్లలో కలెక్టర్పై దాడి ఘటనలో నిందితుడిగా కేటీఆర్ను అరెస్టు చేసేందుకు అడుగులు పడుతున్నట్లు తెలుస్తోంది. దాదాపుగా అప్పుడు జగన్ విషయంలో జరిగినట్లు ఇప్పుడు ktr విషయంలో జరుగుతున్నట్లు క్లిస్టర్ క్లియర్గా తెలుస్తోంది. పిన్ టు పిన్ చర్చిద్దామా? ktr అరెస్టుకు గవర్నర్ అనుమతికి కూడా ఏసీబీ వెళ్లినట్లు తెలుస్తుంది. అనుమతి వస్తే అరెస్టు ఖాయమని తెలుస్తుంది. అయితే అరెస్టుపై ముందు నుంచే ktr ధైర్యంగా మాట్లాడుతున్నారు. జైల్లో ఉండి యోగా చేస్తూ స్లిమ్ అయ్యి బయటకు వస్తా, బయటకు వచ్చాక పాదయాత్ర చేస్తానని ప్రకటించారు. సరిగ్గా అప్పుడు కూడా జగన్ విషయంలో అలాగే జరిగింది. దాదాపు పదహారు నెలలు తరువాత జైలు నుంచి బయటకు వచ్చిన జగన్ కూడా పాదయాత్ర చేశారు. రెండు వేల పద్నాలుగులో బలమైన ప్రతిపక్ష నేతగా ఏపీలో అవతరించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నూట డెబ్బై ఐదుకు నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకుని సీఎం అయ్యారు. ktr కూడా అరెస్టుకు నేను రెడీ అంటూ చెబుతున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన హైడ్రా అక్రమ నిర్మాణాల కూల్చివేతలతో ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని టాక్. బాధిత ప్రజలకు అండగా ఉండడంలో బీఆర్ఎస్ సక్సెస్ అయ్యిందనే టాక్ వినిపిస్తోంది. ktr arrest తరువాత కాంగ్రెస్ పాలనను ప్రశ్నిస్తున్నందువల్లే తమ నాయకుణ్ణి అరెస్టు చేశారని కారు పార్టీ నేతలు బలంగా ప్రచారం చేయడం ఖాయంగా తెలుస్తోంది. ఇది బీఆర్ఎస్కు కలిసొచ్చే అంశం. నిజంగా కేటీఆర్ను అరెస్టు చేసి తాను చెప్పినట్టుగా బయటకు వచ్చాక పాదయాత్ర చేస్తే ఆ పార్టీకి చాలా బలం పెరిగే అవకాశముంది. ప్రజల్లో తిరిగిన నేతకు ఎన్నికల్లో విజయం సాధించినట్లు రాజశేఖర్ రెడ్డి, జగన్, చంద్రబాబు విషయంలో రుజువైంది. అయితే ktr అరెస్టయ్యాక బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? పార్టీని ఎవరు నడిపిస్తారు అనే దానికి బలమైన ఆన్సర్లు లేకపోలేవు. జగన్మోహన్ రెడ్డి అరెస్టయ్యాక ఆ పార్టీని చెల్లెలు షర్మిల, ఆ పార్టీలో ముఖ్య నేతలు లీడ్ చేశారు. బీఆర్ఎస్కు నాయకుల కొరత లేదు. తండ్రి కేసీఆర్తో పాటు బంధువైన హరీష్ రావు, చెల్లెలు కవిత బలమైన నాయకులు, ఉద్యమంలో పోరాడిన నేతలు. ఇక కేసీఆర్ గురించి చెప్పాల్సిన పనిలేదు. ప్రతిపక్షంలో ఉన్నందువల్ల, మొన్నటి వరకు కవిత జైల్లో ఉండడం వల్ల అంత యాక్టివ్గా కేసీఆర్ లేరు. అయితే ktr arrest అయితే మళ్లీ కేసీఆర్ రంగంలోకి దిగుతారని టాక్. పూర్వపు రోజులు గుర్తుకు వచ్చేలా కేసీఆర్ పోరాటం చేస్తారని విశ్లేషకుల అంచనా. అదే గనుక జరిగితే బీఆర్ఎస్ నేతల్లోనూ కార్యకర్తల్లోనూ ఉత్సాహం రెట్టింపయ్యే అవకాశం ఉంది. మరి ఇన్ని పరిణామాలను ఊహిస్తే రేవంత్ రెడ్డి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో కూడా చూడాలి మరి.